యోబు జీవితంలో ఒక భయంకరమైనటువంటి కష్టం వచ్చింది, అది మనందరికీ తెలుసు. ఒకే ఒక రోజున తనకున్నటువంటి ఆస్తి కోల్పోయాడు. తన గర్భం నుంచి ఏ పిల్లలైతే ఏ పిల్లల కొరకైతే బలులు అర్పించాడో ఆ పిల్లలందరూ కూడా ఒకే ఒక రోజు చనిపోయారు. మరి చనిపోయినటువంటి ఈ బిడ్డలను బట్టి మరి యోబు గారు చాలా వేదన చెందాడు, చాలా బాధపడ్డాడు, గోనె పట్టేసుకున్నాడు, బూడిద మీద చిమ్ముకున్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు వచ్చి అవమానపరిచారు. చుట్టూ ఉన్నటువంటి సమాజం కూడా చాలా చిన్న చూపు చూసింది. దేవుడు దేవుడు అని భయభక్తులు కలిగి ఉంటావు కదా, నీ పరిస్థితి ఎలాగ అయిపోయిందో. తను కట్టుకున్నటువంటి భార్య కూడా వచ్చి చాలా దారుణమైనటువంటి మాటలు మాట్లాడుతుంది. అటువంటి పరిస్థితుల్లో కృంగిపోకుండా దేవుని మీద విశ్వాసముతో దేవుని ఒక్క మాట కూడా దూషించకుండా దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకెళ్ళిపోయాడు అని భారంతో ప్రార్థన చేశాడు. చేసిన ప్రార్థనకు ప్రతిఫలం ఏంటంటే యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వది. ఇటువంటి స్థితి మీకు కావాలా? యోబుకున్నటువంటి స్థితి మనందరికీ కావాలి అని అంటే యోబు గారు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా నిందలు వేయకుండా అవమానపరచకుండా ఏం చేశాడు అని అంటే దేవుని మీద ఆనుకుని బ్రతికాడు. కాబట్టి ముందు ఎంత ఆశీర్వాదం ఇచ్చాడో దానికంటే రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు అతనికి ఇచ్చాడు. పదిహేను వచనం, ఆ దేశమందంతటా యోబు కుమార్తెలంత సౌందర్యవతులు కనబడలేదు. అంత పిల్ల ఏ పిల్లల్ని అయితే కోల్పోయాడో అంతకంటే మంచి అందమైనటువంటి పిల్లల్ని వారికి ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, మరి యోబు జీవితాన్ని బట్టి మనం ఏం చేద్దాం? యోబులాగా మన పిల్లల పట్ల ప్రార్థన చేసేటటువంటి స్థితి మనకుందా? మన పిల్లల కొరకు మోకరించి ప్రార్థన చేసి, ఇదిగో తండ్రి నా కుమారుడు తెలుసో తెలియకో నేను విడిచిపెట్టేశాను, ఇదిగో ఇప్పుడు నాకు అర్థమైంది, ఇదిగో మీ జ్ఞానంలో పెంచాలనుకుంటున్నాను, ఏం చెబితే వాడు వింటాడో అటువంటి హృదయము వాడికి ఇవ్వు, చెప్పగలిగేటటువంటి జ్ఞానము నాకు ఇవ్వని ప్రార్థన చేసేటటువంటి హృదయాలు మనకు.